Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మనం పచ్చిమిరపకాయ లేకుండా egg rice ఎలా చేయాలో చూద్దామండి. దీనికి గాను ఎగ్, టమోటా, ఎర్రగడ్డ ఇంతే. ఫస్ట్గా మనం ఎర్రగడ్డని ఈ విధంగా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని టమోటా కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వాష్ చేసుకొని కొత్తిమీరని కట్ చేసి పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా పెట్టుకుందాం. ఇప్పుడైతే మిరియాల పొడి అయితే అయిపోయింది. సో నేను మిరియాలు కొంచెం కవర్లోకి వేసుకొని ఈ విధంగా గుండ్రాయితో జజ్జి కొట్టుకుంటున్నాను పొడి ఇన్స్టాంట్గా. యాక్చువల్గా ఈ చిన్న ఒక స్పూన్ మిరియాలు అలా మనం మిక్సీకి వేసేకి అవ్వదు కదండి పొడి కోసం. సో అందుకనేసి ఈ విధంగా ఇన్స్టాంట్గా మనం కవర్ మీద గుండ్రాయితో ఇలా కొట్టుకుంటే కూడా పొడి రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు మనం స్టవ్ అంటించి పెనం పెట్టి ఆయిల్ ఆల్రెడీ వేసానండి. సో ఆయిల్ వేడవ్వగానే ఇప్పుడు మనం ఆవాలు అందులోకి వేద్దామండి. అదే సాసులు, మా ఊర్లో అయితే సాసులు అంటారనమాట. సో సాసులు వేయంగా అవి చిట్లగానే మనం ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డలు అందులో వేద్దాం. ఎర్రగడ్డలు వేసి అదేవిధంగా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇవి కలర్ ఆనియన్ త్వరగా కలర్ అవ్వాలంటే కొంచెం సాల్ట్ ఇందులోకి వేస్తే ఎర్రగడ్డలు అనేది కలర్ వస్తుందన్నమాట. సో చిటికెడు సాల్ట్ వేస్తున్నాను చూడండి, హాఫ్ టీ స్పూన్లో హాఫ్ టీ స్పూన్ అనమాట. వేసి అలా రోస్ట్ చేస్తూ చూడండి, ఎర్రగడ్డలు అయితే ఇప్పుడు కలర్ వస్తుంది కదా. సో ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటాలు అందులో వేద్దాం. టమోటాలు కూడా వేసి రోస్ట్ చేస్తూ టమోటాలు పచ్చివాసన పోయేదాకా మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు కొంచెం వేద్దాం. పసుపు వేసి ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. సో టమాటాలు అయితే కొంచెం బాగా మగ్గాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే టమోటాలు మగ్గాలన్నమాట. ఇప్పుడు కొంచెం మగ్గగానే మనం ఆల్రెడీ ఎగ్స్ పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని పగులు కొట్టి ఇందులో వేసుకుందామండి.
3 ఎగ్స్ పెట్టుకున్నాం కదా, ఒక్కొక్క ఎగ్గి ఈ విధంగా పగలు కొట్టుకొని వేసుకుందాం. యాక్చువల్గా ఎగ్ పగలగొట్టేసేటప్పుడు మీరు మంట కొంచెం తక్కువలో పెట్టుకోండి, ఎందుకంటే ఎగ్ పగలగొట్టేసినప్పుడు అది ఏమవుతుందంటే కింద అడుగంటేస్తుంది అనమాట. సో మంట తగ్గించి పెట్టుకొని ఎగ్ పగలగొట్టేసి మళ్ళీ కావాలంటే ఫ్లేమ్ కొంచెం ఇంక్రీజ్ చేసుకోండి, పెంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఎగ్ రైస్ చేస్తే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. పచ్చిమిరపకాయలు వేయకుండా ఇలా చేస్తే వాళ్ళు ఎప్పుడూ చెప్తుంటారు. యాక్చువల్గా వాళ్ళకి మాకైతే మా ఇద్దరికి మేము అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయమండి. మ్యాక్సిమం ఏం తినాలన్నా ఇంట్లోనే చేసుకుంటాము. అవుట్ సైడ్ ఫుడ్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేయము. నేను ఊరు వెళ్తే వేరే ఆప్షన్ ఉండదండి, సో అప్పుడైతే హోటల్లో తింటారు. కానీ నేను ఇలా చేస్తేనే ఇష్టం అన్నమాట.
చూడండి, ఇప్పుడు ఎగ్ ఈ విధంగా అయితే రోస్ట్ అయింది కదా. ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి, అదేవిధంగా కారం పొడి వేద్దాం. చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వంటకి ఈ ధనియాల పొడి, కారం పొడి కంపల్సరీ యూస్ చేస్తానన్నమాట. పసుపు ఇవి తప్ప నేను వేరే ఏవి యూస్ చేయను. ఇవి కూడా ఈ ధనియాల పొడి, కారం పొడి అయితే మనం ఇంట్లోనే చేసుకునేదండి. సో ఏ కెమికల్స్ అలాంటివి ఏమీ ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ధనియాల పొడి అయితే వేసాము. ఇప్పుడు కారం పొడి వేద్దాం. మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే 3 ఎగ్స్ వేసాను కదా, 3 ఎగ్స్ గాను హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం పొడి. హాఫ్ కూడా లేదండి, హాఫ్లో హాఫ్ వేసాను, ఎందుకంటే కారం పొడి కారం ఉంటుంది కదా ఎక్కువ. సో మీరు 3 ఎగ్గులే కాబట్టి కొంచెం కారం తక్కువే వేసుకున్నాను. ఫుల్ స్పూన్, హాఫ్ స్పూన్ కూడా అవసరం అవ్వదు. మనం సిమ్లో పెట్టాం కదా మంట, అది అందుకనేసి ఇది హాఫ్ బాయిల్ లాగా ఉంది. ఇప్పుడు మంట హై చేస్తున్నాను. మంట హై చేసి ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకంటే అడుగంటేస్తుంది అనమాట. ఇది చాలా ఈజీ, కాకపోతే అడుగంటేస్తుంది త్వరగా, మనం చూసుకుంటూ ఉండాలి, ఇలా కలుపుతూనే ఉండాలి. ఎగ్గు కదండి, చూడండి అప్పటికే నేను ఇలా కలుపుతూ ఉండగానే కింద అడుగంటింది చూడండి, అలా అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం కారం కూడా వేసుకుందాం. ఉప్పు అయితే నేను ఎర్రగడ్డలు కలర్ రావడానికి కొంచెంగా వేసాను కదా, సో ఇప్పుడు మరీ కొంచెం వేసుకుందాం టేస్ట్కి సరిపోయేలా.
మీరు ఏ వంట చేసినా అండి ఉప్పు కారం అయితే కరెక్ట్గా ఉంటే చాలండి, టేస్ట్ అయితే అదే వస్తుంది. ఈ ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉంటే చాలన్నమాట. నేనైతే రైస్ లేక కూడా ఉప్పు వేసాను, అందుకనేసి కొంచెంగా వేసాను అనమాట. అంటే కొన్ని సైడ్లు వాళ్ళు మాత్రం రైస్లోకి ఉప్పు వేస్తారు కదండి, కొందరు రైస్లో సాల్ట్ వేయరు కదా, అందుకని చెప్తున్నా. చూడండి, ఇది ఇప్పుడు పచ్చి పచ్చిగా లేదు కదా, బాగా ఫ్రై అయింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ రైస్ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి వైట్ రైస్ చేసి పెట్టుకున్నానండి నేను. సోనా మసూరా బియ్యం చిన్న వేస్తున్నాను, నార్మల్వి. ఇవి ఇంట్లో పండించినవే అండి, మేము షాప్లో కొనేలేదన్నమాట. మా నాన్నగారు ఇంటి దగ్గర వడ్లు తీసుకొని మిషన్ కాడిచ్చి పంపిస్తారు. ఇక్కడ బయట రైస్ తీసుకోవడం కూడా భయం కదండి, పాలిష్ అంతా చేస్తారు, టేస్ట్ ఉండదు. అందుకని ఊర్లోనే మేము రైస్ ఇలా వడ్లు తీసుకొని ఆడించుకొచ్చుకుంటాం. సో ఈ విధంగా కొంచెం కొంచెం రైస్ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. మంట హైగా పెట్టుకోవద్దండి, మంట హై అయితే అది ఆ కింద అడుగంటేస్తుంది. కొంచెం లోలో పెట్టుకోండి. రైస్ వేసాక ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇంకా ఏమైనా వైట్ రైస్ వేయచ్చా, సరిపోతుందా అని చూసుకోండి. ఎగ్ ఎక్కువగా ఉంటే వైట్ రైస్ యాడ్ చేసుకోవచ్చు, కరెక్ట్గా ఉంటే వేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ ఉంటలు ఉంటలు లేకుండా బాగా ఇలా అనుకోండి. ఇవి ఇంటి బియ్యం కదండి, పాలిష్ కని చేయం కదా, సో ఇలా ఉంటాయన్నమాట.
ఇంత ఫ్రెండ్స్, చూడండి ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం కాస్త మిరియాల పొడి చల్లేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది చాలా ఈజీగా. చూడండి, అప్పుడే మనం దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, ఆ మిరియాల పొడి ఎగ్ కానీ చికెన్ కానీ ఈ మిరియాల పొడి వేస్తే ఆ రుచే వేరు కదండి. మెయిన్ మిరియాల పొడి అన్నమాట చికెన్కి ఎగ్కి. సో ఫైనల్గా ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్డు అన్నం రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel.
వేడి వేడి ఎగ్ రైస్ అండి. చూడండి, తిని చూపిస్తాను, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉంది. సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్.